పొద్దున్నే పొలం వచ్చానండి. పొలం రావడంతో పొత్తులు బత్తాలు ఎత్తుకొని అది పొలం మోపులు కట్టుకుని ట్రాక్టర్ మీద వేసుకుని ఊళ్ళోకి వెళ్తున్నా. ఊళ్ళోకి వెళ్ళి రైతుల ఇంటికాడ ఇవన్నీ దించేసేసి సెంటర్లోకి వెళ్ళి మందు బత్తాలు వేసుకొస్తాం. మందు బత్తాలు దేనికంటే ఈ బాడవకి మందు వేయాలి. ఈ బాడవకి యాప చెట్లు కాడ మొదలెట్టి అది కింద తాడి చెట్ల వరకు ఈ బాడవకి మందు వేయాలి. ఇప్పుడు మందు బత్తాలు వేసుకొచ్చి ఇక్కడ పుంతలో కలిపేసుకుని ఈ బాడవకి మందు వేస్తాం. రైతుల ఇంటికి వెళ్తున్నాం కదా, టిఫిన్ టీ రైతుల ఇంటికాడ తాగేస్తాం.
అదే కలిపేసుకొచ్చేదిగా.
ఎవరు మడ అలాగేనండి. మీరు ఆ మడేసేస్తే నేను ఆ కింద నుంచి ఆ మడ వేసుకొస్తాను. మందు బత్తాలు కలిపి ఏ మడి తిన్నాక ఆ మడికి మందు బత్తాలు నిలబెట్టేసాం. ఇప్పుడు మందు వేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయింది. తొమ్మిదిన్నరకి మందు వేస్తాం మొదలు పెడుతున్నాం. మరి ఎన్ని గంటలకు అవుద్దో, కనీసం మూడు గంటలు ఆడుద్ది మందు వేస్తాం. ఇటురమ్మా. హై, నేను చికెన్కి వచ్చాను. నేను డైలీ ఇక్కడికే వస్తాను. ఎప్పుడు కావాలన్నా సరే చికెన్కి ఇక్కడికే వస్తాను. నేను ఎక్కడి నుంచి మా ఇంటికి వెళ్తాను కదా, మా ఇంటి దగ్గర నుంచి నేను చికెన్కి వచ్చే ప్లేసు ఎంత దూరంలో ఉందో మీరు చూడండి. నేను ఇంటికి వెళ్ళే వరకు వీడియో ఎక్కడ ఆపను. ఎప్పుడన్నా డిఫరెంట్గా ఉంటుందని ఇలా చేస్తుంటాను. ఎందుకంటే అబ్బులు అంతమాన చికెన్కి వెళ్తాడు. అసలు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆ చికెన్ షాప్ ఎంత దూరంలో ఉంటుందని మీకు కూడా కుతూహలంగా ఉంటుంది కదా తెలుసుకోవాలని. రోజు చేసే వీడియోలు చేసి చేసి బోరు కొట్టేసి నేను పొద్దున్న సత్యవతిని పిల్లల్ని స్కూల్కి వెళ్ళే వీడియో కూడా నేను తీయొద్దని చెప్పాను. ఎందుకంటే నేను పొలం వెళ్తున్నాను. పొలాన్ని తీసుకోవచ్చు పర్లే, పొలాన్న చక్కగా పచ్చని పొలాలు చూపించవచ్చు. అయితే రోజు సత్యవతి పిల్లలకి టిఫిన్ వేస్తాం, పిల్లల్ని రెడీ చేస్తాం, రోజు తీస్తుంది కదా. ఈరోజు నేను తీయొద్దని చెప్పాను. ఇక రోజు ఇదే టైప్ ఆఫ్ వీడియోలు తీస్తున్నాం కదా, ఇక వాళ్ళకి ఇంటికాడ తీస్తాం ఆపి.
నేను సాయంత్రం వచ్చాక చికెన్కి వెళ్తాను కదా, చికెన్ కొట్టు ఎంత దూరంలో ఉందో. మనం ఒక్కోసారి మనం కూరగాయలకి వెళ్తాం, చికెన్కి వెళ్తాం, లేకపోతే డాక్టర్ గారి ఇంటికి వెళ్తాం. ఇటువంటి ప్లేసులు వీడియోల్లో మీరు చూడరు. అది ఎంత దూరంలో ఉంటుంది అన్నది దీని ద్వారా తెలుస్తుంది అనమాట. మేము ఎప్పుడైనా ఇడ్లీ పిండి తేవాలంటే ఇక్కడ తెస్తాం. ఈరోజు శనివారం కదా, రేపు ఆదివారం. నేను రేపు పొద్దున్న పనిలోకి వెళ్ళిపోతాను. నువ్వు పనిలోకి వెళ్ళిపోతావు పొద్దున్నే. నాకు చికెన్ తేవాలంటే ఎవరో తేరు. ఒక్కోసారి తెస్తారు, ఒక్కోసారి తేరు. సరే రేపు సాయంత్రం అయినా ఒకటే, ఇవాళ సాయంత్రం అయినా ఒకటే, ఇవాళ సాయంత్రం తెచ్చే అంత సత్యవతి. అంటే మీకు అర్థమన్నది కదా. ఇప్పుడు రేపు పొద్దున్న నేను పనిలోకి వెళ్ళిపోతాను, ఎవరన్నా పొద్దున్న తెచ్చారంటే పర్లేదు వండిద్ది. కానీ ఎవరో తేకపోతే రేపు సాయంత్రమే నేను వచ్చాక తేవాలి. ఇక అదేదో ఇవాళ సాయంత్రమే తెచ్చేయి, ఎలాగ నువ్వు రండి, ఎలాగ ఎవరో చికెన్ తేకపోతే రేపు సాయంత్రమే వండుతాం కదా, ఆ వండేది ఏదో ఇవాళ సాయంత్రం వండేస్తాను అందరిని సత్యవతి. చికెన్ కోసం వెళ్ళాను అనమాట. ఒక అర కేజీ తీసుకున్నాను. ఇది మేము పాలు తెచ్చుకునే పాల కేంద్రం. చూసారు కదా మీరు ప్లేసు. ఇక ఇక్కడ నుంచి మీకు ఈజీగా అర్థమైపోద్ది, ఎందుకంటే ఆ లోన్ ఉన్నదే కొద్దింత కొత్త ప్లేసు. ఇక ఇక్కడ నుంచి నేను డైలీ సైకిల్ మీద తిరుగుతాను కదా, ఈ ప్లేస్ మీకు గుర్తొచ్చేద్ది అనమాట. ఇక్కడ నుంచి నేను వీడియో ఆపేసినా పర్లేదు, ఎందుకంటే ఇక్కడ నుంచి మా ఇల్లు ఎంత దూరంలో ఉందో కూడా మీకు తెలుసు. యాస్మిని, ఆదిత్య, రే లింగి పంచి కట్టుకున్నావా? ఆదిత్య, రే ఆదిత్య, పిల్ల ఆదిత్యని కాకేమ్మా.
రా యాస్మిని తమ్ముని కాకే కాకేరా చెప్తాను. ఆడు లింగి పంచి కట్టుకున్నాడు పెద్దోళ్ళలాగా. ఆదిత్య వెళ్ళరా, నువ్వేం చేసినా నవ్వద్దురా బాబు. ఆదిత్య ఈరోజు స్కూల్లోను సివిల్ డ్రెస్ అనమాట. ఆదిత్యకి మట్టుకి ఏదైనా డ్రెస్ కాపాడిందంటే అది వేసుకునేదాకా వదిలిపెట్టడు. లింగి పంచి వేసుకున్నాడు. పక్క పక్క నుంచి ఇట్రా రే ఆదిత్య ఎల్రారా ఎల్రారా, పక్క పక్క నుంచి ఉండి ఇద్దరా. అయ్యో ఎంత సిగ్గో. దా ఇదిగో సత్యవతి దా. సోనా మసూరి అన్నం ఎంత సువాసన వచ్చేస్తుంది, కానీ అన్నం చాలా బాగుంది. ఇది అసలు ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. అదిగో ఒక అర కేజీ తెచ్చాను.
నాన్న ఇద్దరం ఒకే బట్టలు, బ్లాక్ ప్యాంట్.
ఇదిగో ఆదిత్య, నీకు హోంవర్క్ లెక్కలు వచ్చేసి two three four five tables, వర్ణమాల అలా page number thirty seven thirty five ఇచ్చారు నీకు. చెప్పు నీకు ఏమి ఇచ్చారు? ఆల్రెడీ నేను చూపించేసి.
మ్యాథ్స్ మ్యాథ్స్ ఏమో ఇది eight to nine tables one time practice చేసి రేపు అప్ చూపించుకుంటాను.
తర్వాత ఇంకోటి
సోషల్ ఏమో సెంటెన్స్ ఏమో ఎస్టీ, ఇంగ్లీష్ కూడా ఎస్టీ, తెలుగు ఏమో ఫస్ట్ లెసన్.
సెంటెన్స్ వెళ్ళండి రాసేసుకో. అలాగే ఇదిగో హోంవర్క్, అలాగే హోంవర్క్ రాసేసిన తర్వాత అప్పుడు స్నానం చేసి బట్టలు వేసుకోండి. అమ్మ చికెన్ వండుతుంది, తినేసేసి సగం పడుకుందిరు. కానీ ఎలాంటి రేపు పొద్దున్న సండే వెళ్ళండి, రేపు రేపు అంతమాన ఆడుకోవచ్చు.
రేపు పొద్దున సండే.
హోంవర్క్ చేసేసుకోండి మీరు.
నాన్న మాకు బయట మంచాలే, ఇవాళ బయట పడుకుంటాం.
అలాగే వేస్తాను వేస్తాను. ఇదిగో మీరు రేపు పొద్దున్న ఆటలో పడి హోంవర్క్ చేయరు, రాసేసుకోండి. రేపు అంతమాన ఆడుకుంది కానీ ఎలా ఎలా ఏరా మీకు వచ్చిన మార్కులే? ఆదిత్య మన హోంవర్క్ మర్చిపోయినా అంటున్నాడా ఏంటి?
చెప్పుకున్నాను.
నాకు అర్థం అవ్వలేదు.
ఇదిగో
ఎప్పటికప్పుడు రాసేస్తున్నాడుగా, ఇంతలో ఎప్పుడు మర్చిపోయావు రాయేది?
మ్యాథ్స్
మరి ఇది ఎప్పుడు మర్చిపోయావు? ఇది అలా మర్చిపోవచ్చుగా. ఏదిడికి పదికి పది వచ్చినాయి అన్నాడు మార్కులు.
ఇది కాదు,
ఎంతకాలానికి వచ్చింది నీకు పదికి పది?
ఇదిగో ఇదొకటా, ఇదిగో ఇదొకటి,
ఒరే ఈ జోనే ముందు చూపించావురా. ఇంకా
ఇదొకటి గుడ్డు పెట్టారు ఇక్కడ.
కోడిగుడ్డ బాతుగుడ్డ ఏరా ఆదిత్య?
బాతుగుడ్డు బాతుగుడ్డు.
ఇక్కడ మళ్ళీ ఇరవైకి పద్దెనిమిది వచ్చింది, పర్లేదు. ఇక్కడ పర్లే ఇంప్రూవ్ అవుతున్నాడు ఆదిత్య. అవన్నీ రాసుకుని రాసుకో ఆదిత్య, నువ్వు రాసుకో.
నానా నాకు
నువ్వు ఆటలో పడిపోయి హోంవర్క్ రాసలేదు నువ్వు, అదే వచ్చింది నీతో తలకాయ పోటు.
Sixty eight.
ఆరుకి నాలుగున్నర. ఇంకా
ఇక్కడ గుడ్డు పెట్టారు మార్క్స్ ఇలా.
ఇంకా
ఇంకానా ఇక్కడ ఫిఫ్టీన్కి ఫోర్టీన్. ఇది వదిలేసా నేను.
మరి ఎందుకు వదిలేసావు? నిద్ర వచ్చింది అప్పుడు.
టెన్కి టెన్ వచ్చినాయి అన్న వేయక్క.
బాగా వచ్చినాయిలే.
ఫిఫ్టీన్కి ఫోర్టీన్
అంతేనాకా? ఇంకేమైనా ఉన్నాయా చూపించే?
అంటే
రాసుకోండి.
ఇంకో ఇక్కడ కొట్టాను కదా.
పర్వాలేదు.
ఇక్కడ ఇక్కడ టెన్కి టెన్, ఇక్కడ ఫిఫ్టీన్కి ఫోర్టీన్,
ఫోర్టీన్,
టెన్కి సెవెన్.
టెన్కి సెవెన్. వెళ్ళు వీళ్ళు రాసుకోండి. వెళ్ళు. ఇదిగో ఆదిత్య వేస్తాను.
నాన్న సిక్స్కి సిక్స్కి సిక్స్ సిక్స్కి టూ.
ఫ్యాను వీడియో తీసేటప్పుడు సౌండ్ వస్తుందని నేనే కట్టాను కానీ. సరే. ఆరుకు ఆరా? కాదు, ఇక్కడ ఆరుకు ఆరు వచ్చినాయి, ఇక్కడ ఆరుకు రెండు వచ్చినాయా? ఎలా ఫ్యాన్ వేసేస్తున్నాను నాకు. వేసి వచ్చే ఫ్యానా చూపించేసారు మీరు చూపించవలసినవి. సరే నేను వేసేస్తున్నాను. ఇంకేముందిరా?
హిందీ మళ్ళీ స్టార్ట్ అయింది ఈరోజు. మంచి
ఎప్పటి నుంచి స్టార్టింగ్ ఇది? ఎప్పుడో పాత అనుకుంటున్నాను ఇవి.
అది కాదు, ఇదిగో
ఆల్రెడీ ఇది వరకు చూపించేసినాయి అనుకుంటున్నాను. ఇది పదికి తొమ్మిదిన్నర ఇది వరకు చూపించాను అనుకుంటున్నాను. ఇది
కాదు చూపించలే. ఇక్కడ పదిహేడు
పదిహేడు, పదికి పది, ఇవన్నీ చూపించినట్టు గుర్తురా నాకు. ఇక్కడ పదికి తొమ్మిది, ఇక్కడ పదికి పది, పదికి పది, పదికి పది, పదికి తొమ్మిదిన్నర, పదికి ఏడున్నర, పదికి తొమ్మిదిన్నర.
అన్నీ పదికి తొమ్మిది.
ఇక్కడ ఇక్కడ లేదు ఇంకా. సరే అయిపోయిందా?
ఇక్కడ లేదు.
సరే ఫ్యాన్ వేసేస్తున్నాను అయితే. ఆదిత్య చక్కగా రాసుకోవాలి. సరే నేను ఫ్యాన్ వేసేస్తున్నాను, మీరు రాసుకోండి. మీరు హోంవర్క్ అవుతుంతోటే స్నానం చేసేయాలి మీరు. కడుక్కోండి, నేను కడతాను, శుభ్రంగా కడుక్కోండి. దా అన్నం వేసే ముందు
శుభ్రంగా అనుకోలే కట్టు
కడతానులే. కడిగేసుకున్నారా? అన్నం సరిపోద్దా?
సరిపోద్ది.
అన్నం మటుకు బాగుంది.
మళ్ళీ.
అన్నం మీరు తినండి. అన్నం తింటే అయిపోయిన తర్వాత మీకు సాలపోయింది అనుకో, మళ్ళీ అమ్మని అడగ అడగండి పెడద్ది. ఎక్కువ వేసేస్తుంటే ఒక్కోసారి వదిలిపెట్టేస్తున్నారు అన్నం మీరు. ముందు కొద్దిగా వేద్ది, అది తినేసిన తర్వాత మళ్ళీ మీకు కావాలితే మళ్ళీ అడగండి, మళ్ళీ వేద్ది. అందులో ఎంత పట్టు ఇట్లా రాదిత్య, పక్క పక్క నుంచి గుడ్ నైట్ చెప్పేద్దరు కానీ
తీసుకుతాను.
ఇద్దరు ఒకే డ్రెస్.
అలా నుంచోండి ఒకసారి. అక్కడ ఫ్యాంట్లు కూడా ఒకటేరా, అక్కడ అలాగే నుంచోండి. గుడ్ నైట్ చెప్పండి.
Good night.